Hi guys, welcome back to YouTube channel Nagalakshmi Vlogs. ఈ రోజు ఇట్లాగ ఏంటంటే గులాబ్ జాములు ఏ విధంగా చేసుకుందామో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go.
ముందుగా ఒక బౌల్ తీసుకొని రెడీమేడ్ గులాబ్ జామ్ పిండిని తీసుకోవాలన్నమాట. ఆ గులాబ్ జామ్ పిండిని చక్కగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక పూరీ పిండిలాగా, పూరీ పిండి ముద్ద చేస్తాం కదా, ఆ టైప్లో మనం ఈ గులాబ్ జామ్ పిండిని కూడా ఒక ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్గా పోసుకుంటూ చిన్నగా పూరి ముద్దలాగా కలుపుకుంటూ ఉండాలి. పిండి అనేది అలా ముద్దలాగా కలుపుకున్నాక ఒక ప్లేట్ పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు అలా ఉంచేసేయాలి. అలా 20 మినిట్స్ దాకా పక్కన పెట్టేసి మళ్ళీ అదే ఉండని కొంచెం ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ చక్కగా కలుపుతూ ఉండాలి. అలా 2 మినిట్స్ పాటు కలిపినాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి మనం గులాబ్ జామ్ కోసం. మన చేతికి ఆయిల్ are ఘీ ఏదైనా సరే తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఆ ముద్దను అనేదాన్ని చేసుకోవాలన్నమాట. చిన్న బాల్ షేప్లో చేసుకోవాలి. క్రాక్స్ అలాంటివి ఏమి లేకుండా చక్కగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. అలా ఉన్న పిండిని మొత్తం కూడా చేసేసుకోవటమే. వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియోను మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my YouTube channel Nagalakshmi Vlogs. ఈరోజు మా చిన్నోడు నిద్రపోతున్నాడు, లేకపోతే ఈరోజు కూడా మా చిన్నోడు వచ్చేవాడు ఇక్కడికి.
ఆ విధంగా పిండినంతా కూడా అలా బాల్స్లా చేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కినాక సరిపడేంత నూనె వేసుకోవాలి. ఆ నూనె కూడా వేడెక్కినాక, నూనె అనేది వేడెక్కినాక మనం బాల్స్గా గుండ్రంగా చేసుకున్న ఆ గులాబ్ జామ్ ఉండలను కూడా వేయించుకోవాలన్నమాట. చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే లోపల ఉన్న అది కూడా చక్కగా ఉడికిద్ది అనమాట, కాలిద్ది దాని అర్థం అది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనం రౌండ్గా చేసుకున్న అవన్నీ కూడా నూనెలో వేయించేసుకోవాలి. వీడియోలో చూపిన విధంగా వేయించుకున్న ఇవన్నీ కూడా పక్కనే పెట్టుకోవాలన్నమాట. అలా బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంతవరకు కూడా వేయించుకోవాలి చక్కగా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 2 cups of sugar, 2 cups of water పోసుకోవాలి. పంచదార అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఒక 2-3 యాలకులు తీసుకొని అవి చితక కొట్టుకొని కచ్చాపచ్చాగా అట్లా మరుగు పంచదార కరిగిన వెంటనే వేసుకోవాలి. అలా పంచదార అనేది స్టిక్కీ స్టిక్కీగా రాగానే ఆ యాలకులు అవన్నీ కూడా తీసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని యాలకులు అవన్నీ తీసేసుకొని మనం ఈ నూనెలో వేయించుకున్న గులాబ్ జాములన్నింటినీ కూడా పంచదార పాకంలో వేసుకోవాలి. అంతే, రుచికరమైన గులాబ్ జాములు అయిపోయినాయి. ఇలా పంచదార పాకంలో వేసినాక గులాబ్ జాములు అన్నింటినీ కూడా ఒక 2 అవర్స్ పాటు ఒక మూత పెట్టి అలానే ఉంచేసేయాలన్నమాట. ఆ తర్వాత 2 అవర్స్ తర్వాత మనం చేసుకున్న గులాబ్ జామ్ అనేది ఆ పంచదార మొత్తాన్ని కూడా పీల్చేసేసి గులాబ్ జామ్ అనేది రుచిగా తీయగా బాగుంటుంది. అంతే. Bye bye, stay tune. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Nagalakshmi vlogs.
ఆ విధంగా పంచదార పాకం అనేది గులాబ్ జామ్ మొత్తం పట్టింది. Okay, bye bye.